మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Macherla YCP MLA Pinnelli Ramakrishna Reddy అజ్ఞాతాన్ని వీడారు. మంగళవారం సాయంత్రం ఎస్పీ కార్యాలయంలో సంతకం చేసి వెళ్లారు. ఏపీ ఎన్నికల సమయంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటన కేసుతో సహా 3 కేసులు నమోదు కాక ఆయన హైకోర్టులో బెయిల్ పిటిషన్లు వేశారు. దీంతో పిన్నెల్లిపై జూన్ 6 వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు పోలీసులకు సూచించింది. ఇదే సమయంలో నిత్యం ఎస్పీ ఆఫీస్లో సంతకం చేయాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే మంగళవారం ఎస్పీ ఆఫీసులో సంతకం చేసి వెళ్లారు. ఈసారి ఏపీ ఎన్నికలలో Palnadu లో భారీగా గొడవలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం మరియు వైసీపీ పార్టీ కార్యకర్తలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకోవడం జరిగింది. బాంబులు కూడా విసురుకున్నారు. ఈ దాడులలో ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలకు గాయాలు కూడా అయ్యాయి. అయితే ఓ పోలింగ్ కేంద్రంలో తెలుగుదేశం నేతలు రిగ్గింగ్ కి పాల్పడుతున్నారని అక్కడికి వెళ్లి Pinnelli Ramakrishna Reddy ఈవీఎం ధ్వంసం చేయటం, ఆ ఘటనకు సంబంధించిన వీడియో ఫుటేజ్ బయటకు రావడంతో కేసు నమోదు కావడం జరిగింది. దీంతో కొన్ని రోజుల పాటు అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన పిన్నెల్లి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయటంతో మంగళవారం ఎస్పీ కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.